ఎవడ్రా భగీరథుడు? ఇంకోసారి ఎవరైనా భగీరథుడు అన్నారంటే ఊరుకునేది లేదు. మా చంద్రన్న తర్వాత ఎవరైనా. చూసుకోండి గంగమ్మ తల్లిని. ఎవడ్రా వాడు చంద్రబాబు వస్తే కరువు అని చెప్పింది ఎవడ్రాడు? ఇంకోసారి ఎవరైనా అన్నారంటే మాత్రం ఊరుకునేది లేదు. చూడండి, ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు. చూసుకో, పద పద. ఎవడు భగీరథుడు? ఎవడ్రాడు భగీరథుడు? ఎవడ్రా? చంద్రన్నరా ఇక్కడ. అది చూడు, అసలు మామూలుగా లేదు.
ఇక చేపలు పట్టే వాళ్ళకి కూడా చేపలు వచ్చినాయి చంద్రబాబు హయాంలో.
మామూలుగా చేతిలోకి వస్తున్నాయి చేపలు. అది ఇంకోసారి ఎవరన్నా భగీరథుడు గ్రేటు, చంద్రబాబు వస్తే కరువు అన్నారంటే మాత్రం ఊరుకోం.
అది.
అది ఇది.
అవును.
అద్భుతం, అద్భుతం. గంగమ్మ తల్లి వెతుక్కుంటూ వచ్చింది. ఆహా, అద్భుతం. భగీరథుడితో పనిలేదు, చంద్రబాబు అపర భగీరథుడు ఈ గంగని తీసుకొచ్చాడు ఆకాశం నుండి అమరావతికి.
ఈ రోడ్డు ఇంకా మునిగిపోలేదే. రేపు ఆ రోడ్డు అది రోడ్డు ఇప్పుడు ఒక రోడ్డు.
అదే అందుకే అక్కడ దాకా వెళ్దాం పద. ఎవడ్రా వాడు చంద్రబాబు వస్తే వర్షాలు పడవని చెప్పింది ఎవడ్రాడు?
ఈ రోడ్డు పైకి లేపుతారు కదా విద్య.
చూడండి రా. అంతే అంతే, అద్భుతం. ఇది కేవలం చంద్రన్న మాయ, చంద్రబాబు మాత్రమే చేయగల మహామాయ.
ఇంకేం తెలియదు, తెలియదు.
ఏ వద్దు, అస్సలు తీసుకోవద్దు. పోదాం మనం వెళ్ళి అలా చూసొద్దాం. పద పద, నేను బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తా ఉంటా అక్కడ వెళ్ళి.